8 లక్షల రూపాయల విలువైన 25 టన్నుల రేషన్ బియ్యాన్ని సూళ్లూరుపేట పోలీసులు, సివిల్‌సప్లై అధికారులు చాకచక్యంగా బుధవారం పట్టుకున్నారు. వివరాల మేరకు తమిళనాడులోని ఎలావూర్ గ్రామంలో రేషన్ బియ్యం లోడ్ చేసుకుని మార్గమధ్యలో ఆరంబాకం సమీపంలో ఆంధ్ర రేషన్ బియ్యం బస్తాలు నింపుకుని నెల్లూరు వైపుగా వస్తున్న లారీని తిరుపతి జిల్లా సూళ్లూరుపేట పోలీసులు, సివిల్‌సప్లై అధికారులు సంయుక్తంగా దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో త‌మిళ‌నాడు, ఆంధ్ర రెండు రాష్ట్రాలకు చెందిన 25 టన్నుల రేషన్ బియ్యం తరలిస్తున్న లారీని పట్టుకున్నారు. వాటి విలువ సుమారు 8 లక్షల రూపాయలు ఉంటుందని అధికారులు వెల్లడించారు. అక్రమంగా తరలిస్తున్న రేషన్ బియ్యం లారీని నాయుడుపేట MLS godown వద్ద భద్రపరిచారు.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ 8వ తేదీ ఆదివారం ఉదయం 9:30 సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.
హోమియోపతి వైద్యం నందు 15 సంవత్సరాల అనుభవం కలిగి గోల్డ్ మెడలిస్ట్ మరియు గిన్నీస్ రికార్డు పొందిన డాక్టర్ శ్రీనాథ్ మోరంగపల్లి గారు నెల్లూరులోని మోడర్న్ హోమియోపతి హాస్పిటల్ నందు డిసెంబర్ 19వ తేదీ గురువారం రాక. ప్రత్యేకతలు: hepatitis B, spondylitis, piles, fissure, fistula, కిడ్నీలో రాళ్లు, migraine, sinusitis, asthma, psoriasis, skin allergies మొదలగు వ్యాధులకు చూడబడును. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి. మోడర్న్ హోమియో హాస్పిటల్, శబరి శ్రీరామ మందిరం రోడ్, MGB mall street వెనుక, దర్గామిట్ట, నెల్లూరు.